Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సినిమా అనేది సొసైటీ మీద ఇంపాక్ట్ చాలా ఉంటుంది. Compared to other industries, for example మనకి బాలీవుడ్ ఇండస్ట్రీ తీసుకున్నాం అనుకోండి. రీసెంట్‌గా మనకి అభిషేక్ బచ్చన్ మూవీ వచ్చింది. అది ఏ movie, I forgot movie name, Groomer something.
హ్మ్. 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 Ghoomar.
Groomer.
Ghoomar.
Ghoomar మూవీలో Ivanka Das trans character, trans sister character, ఒక బ్యూటిఫుల్ క్యారెక్టర్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్ చూసినప్పటికి నేను అందులో యాక్ట్ చేయకపోయినా ఒక ట్రాన్స్ వుమెన్ ఒక బ్యూటిఫుల్ క్యారెక్టర్ చేసిందని నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. హ్యాపీనెస్ అనిపించింది.
హ్మ్.
At the same time trans beautiful character. Trans చేయకపోయినా కూడా మనకి ఛత్తీస్‌గఢ్ కా ఆషికీ అని ఒక transgender real love journey.
హ్మ్.
How they love after తర్వాత బ్రేకప్ మళ్ళీ ఒక బ్యూటిఫుల్ మూవీ సూపర్ హిట్ అయింది ఆ movie.
హ్మ్. హ్మ్.
At the same time కలర్స్‌లో శక్తి అని ఒక సీరియల్ వచ్చింది.
హ్మ్.
ఒక transgender real life journey.
హ్మ్.
How parents rejections, mother support, after marriage భర్త హరాస్మెంట్స్, అత్తమామల హరాస్మెంట్, తర్వాత భర్త తన ప్రేమను చూసి జెండర్‌తో నాకు సంబంధం లేదు, ప్రేమ కావాలని యాక్సెప్టెన్స్ చేయటం. This is like real story. ఇట్లా మనం బాలీవుడ్‌లో చూసుకుంటే కొంచెం మంచి ప్రాజెక్ట్స్, ఒక బ్యూటిఫుల్ స్టోరీస్ వస్తున్నాయి. మన తెలుగులో చూసుకుంటే ట్రాన్స్ అన్న, డ్రాగ్ అన్నా కూడా చప్పట్లు కొట్టుకోవటము, సెక్స్ వర్క్ చేయటం ఇలాంటివే చూపిస్తున్నారు. దీనికి రీజన్ ఏమంటారు మీరు?
ఇప్పుడు నేను తెలుగు ఇండస్ట్రీని ఏమనను.
హ్మ్.
ఎందుకంటే మనం కొంచెం పాత అంటే కొంచెం పాత సినిమాల లోపలికెళ్దాం.
హ్మ్. యెస్.
ఇప్పుడు ఒక మేడం చెప్తాను నేను.
హ్మ్.
మేడం మనకి చూడడానికి ట్రాన్స్‌ఫోబిక్కే.
హ్మ్.
గానీ దాంట్లో నేనంటే రాజేంద్ర ప్రసాద్ గారు ఆ డ్రాగ్ గాని, ఆ గెటప్ వేసుకొని మహిళల కోసం ఫైట్ చేయడం that's a different.
హ్మ్.
అక్కడ అతనేది ఎక్కడికి వెళ్ళి చప్పట్లు కొట్టి అక్కడ ట్రాన్స్‌ఫోబిక్ జోక్ వేయలేదు.
జస్ట్ వేయలేదు.
జస్ట్ క్లీన్ క్యారెక్టర్ ఒక దగ్గర నుంచి వచ్చి ఇంకొక వర్గానికి, మహిళలకి సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి చాలా బ్యూటిఫుల్‌గా రాశారు.
అవును. అవును.
సో, అలాంటి స్టోరీలు ఎందుకు పికప్ చేసుకోను?
He presented female.
Yeah! And there are multiple other instances.
Yeah!
అలాంటే మనకి సినిమాల్లో కూడాను చాలా మంచి సినిమాలు ఉన్నాయి తెలుగులో కూడాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే మనకి ఇప్పుడు ఒక కాపీ క్యాట్ సిట్యుయేషన్.
హ్మ్.
ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు చేయడం.
అవును.
అదేంటంటే ఒక్కటి హిట్ అయిందనుకోండి, ఒక జోక్ హిట్ అయిందనుకోండి, ఇప్పుడు సార్ మేడమా అని చెప్పేసినట్టు అలాంటివి ఇంకా 10 పంచ్ వర్డ్స్ వస్తాయేమో, 10 మంది నవ్వుతారేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బేసిక్‌గా ఏంటంటే ఈ తరం వాళ్ళు, ఈ తరమైన డైరెక్టర్స్ గానీ, లేక ఈ తరమైన రైటర్స్ గానీ ఆలోచించట్లేదు. వాళ్ళు ఏం కలం పట్టుకొని ఏం రాస్తున్నారో వాళ్ళు ఆలోచించట్లేదు.
అవును.
ఆ కలం శక్తి ఏంటో, ఆ కలం వల్ల ఎంతమంది గొంతు తెగుతున్నాయో అది వాళ్ళు ఆలోచించట్లేదు. సో, అది ఆలోచించాలంటే వాళ్ళ కలం మీద వాళ్ళకి మక్కువ కలగాలి.
హ్మ్.
వాళ్ళు రాస్తున్న ప్రతి అక్షరానికి వాళ్ళు వాళ్ళు ఈ సమాజాన్ని మీద ఏ అంటే ముద్ర వేస్తున్నారో తెలుసుకోవాలి. ఆ కలం గొప్ప ఏంటో వాళ్ళు తెలుసుకోవాలి.
అవును.
అది తెలుసుకుంటేనే వాళ్ళు మంచి కథలు రాయగలరు, మంచి సమాజాన్ని దిద్దగలరు. సో, ఈ గ్యాప్ అనేది ఉంది.
హ్మ్.
మన పాత సినిమాలే ఇప్పుడు ఓన్లీ మనం ఎల్‌జీబీటీ కోసం మాట్లాడట్లేదు. చాలా సెక్సిస్ట్‌గా కూడా చాలా సినిమాలు ఉన్నాయి.
హ్మ్.
ప్రతి ఒక్క సినిమాలోని మనం చూస్తున్నాం ఏంటంటే ఒక హీరో వచ్చేసి హీరోయిన్‌ని చేస్ చేయడం, హీరోయిన్ లెంపకాయ కొట్టడం,
హ్మ్.
ఐటెమ్ సాంగ్స్ పెట్టడం. ఐటెమ్ సాంగ్స్‌తో ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
కానీ ఐటెమ్ సాంగ్స్ ఎవరి మీద పెడుతున్నా అదొక ప్రాబ్లమ్ ఉంది.
అవును.
కొన్నిసార్లు మనం ఎక్స్‌పెరిమెంట్ చేస్తున్నాం, క్లిక్ అవుతున్నది.
యెస్.
ఆ ఎక్స్‌పెరిమెంట్‌ని కంటిన్యూ చేయడానికి మనకి ధైర్యం సరిపోవట్లేదు.
హ్మ్.
సో, ఆ ధైర్యం సరిపోవాలంటే వాళ్ళకి వాళ్ళ కళ మీద వాళ్ళకి మక్కువ కలగాలి.
హ్మ్.
వాళ్ళ కళ మీద వాళ్ళకి అంటే స్ట్రాంగ్ ఫీలింగ్ అయ్యి ఉండాలి.
హ్మ్.
ఇప్పటికి మనం గుండమ్మ కథ కోసం మాట్లాడతాం.
హ్మ్.
ఇప్పటికి మనం కృష్ణ తులాభారం కోసం మాట్లాడతాం. ఇప్పటికి మనం మిస్సమ్మ కోసం మాట్లాడతాం. ఎందుకు ఆ ఫిల్మ్స్ అంత క్లాసిక్ అయ్యాయి?
హ్మ్.
ఎందుకంటే ఆ రైటింగ్ అలాగుంది. అక్కడ వుమెన్ గాని, మెన్ గాని అక్కడ డిఫరెన్స్ లేదు. They kept it in such a wonderful way.
హ్మ్.
So, అలాంటి సినిమాలు ఎందుకు మనం తీయట్లేదు?
హ్మ్.
And I think that is something which we need to do.
హ్మ్. Yes. It's true. In coming to your మీరు డ్రాగ్ పెర్ఫార్మన్స్ మల్టిపుల్స్ చేస్తున్నారు. అన్ని రంగాల్లో ఎళ్లి డ్రాగ్ పెర్ఫార్మన్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఒక క్రేజ్ ఉంది. సోషల్ మీడియాలో ప్రెజెంట్ చేస్తున్నారు. మీ డ్రాగ్ వీడియోస్ అన్నీ ప్రెజెంట్ చేస్తున్నారు. ఈ సోషల్ మీ డ్రాగ్ ఆర్టిస్ట్‌గా మీరు చేస్తున్న ఈ వర్క్‌కి సోషల్ మీడియా ఇంపాక్ట్ ఎలా ఉంది? ఏమైనా ట్రోల్స్ అవుతున్నాయా? సోషల్ మీడియా సపోర్ట్ చేస్తుందా? సోషల్ మీడియా ఏమైనా డిక్రీజ్ చేస్తుందా? Social media impact?
నాకు తెలిసి ట్రోలింగ్ అంటే చాలా ఎక్కువ అవుతున్నది.
హ్మ్.
అంటే ఇప్పుడు ట్రోలింగ్ ఏంటంటే నన్నొక్కడినే కాకుండా నాతో పాటు ఉన్న మనుషుల్ని కూడా ట్రోల్ చేయడం.
హ్మ్.
ప్రతి మార్నింగ్ లేచి చూసిన తర్వాత నాకు ఒక 10, 15 చెత్త మెసేజ్‌లు గాని, లేకపోతే నువ్వెందుకు బతికున్నావ్? నా ఆస్తి అమ్మేసి నీకు ఉరితాడిస్తాను, చచ్చిపో.
హ్మ్.
ఆ! ఇంకొకళ్ళేమోని నా ఆస్తి అమ్మేసి నేనేమోని ఒక షూటర్‌ని పెడతాను చంపేయడానికి.
ఛీ! దరిద్రులు.
అలాంటి వర్డ్స్ యూజ్ చేసి, అలాంటి పదాలు యూజ్ చేసి ప్రతిరోజు ట్రోలింగ్ అవుతున్నది.
హ్మ్.
ఇంకా ఎంత అంటే ఎంత ట్రోల్స్ ఎంతవరకు వెళ్తున్నారంటే బేసిక్‌గాను ఈ ఎల్‌జీబీటీ కమ్యూనిటీని చంపేయాలి. రష్యాలో ఉంటే బావుండు నువ్వు. నీ మొహం మీద యాసిడ్ ఏసేస్తే బావుండు. సో, ఆల్ these things అంటే ఇంత నెగెటివ్‌గా ఒక మనిషిని చంపేయడానికి అంటే వాళ్ళు ఒక కిల్లర్సే కదా!
నెగెటివ్.
వాళ్ళు ఒక మనిషిని చంపేయాలి అనుకుంటున్నారంటే వాళ్ళు they are somebody who is going through lot of anxiety.
ఇప్పుడు of course.
They are going through lot of pain. So, ప్రతి మార్నింగ్ నేను ఇది లేచి చూసేసరికి అంటే చాలా బాధ వేస్తుంది. కానీ ఒక్కటి కూడా అనిపిస్తుంది ఏంటంటే నేను చదువుకున్నాను కాబట్టి, నాకు ఈ యాక్సెస్ ఉంది కాబట్టి, నేను మంచి ప్లేస్‌లోని నాకు సపోర్టివ్‌గా ఉన్న ఫ్యామిలీతో ఉన్నాను కాబట్టి, నాకు ఇలాంటివి ఎఫెక్ట్ అవ్వవు.
ఉంది కాబట్టి.
కానీ అదే ఒక చిన్న పిల్లాడు అనుకోండి, 12 ఇయర్స్, 13 ఇయర్స్
యెస్. రీసెంట్‌గా ఒక అబ్బాయి కూడా చనిపోయారు.
ప్రాన్షు.
ఫ్రెండ్స్. యాహ్!
సో, అలాంటి వాళ్ళు ఒక 10 కామెంట్లు పెడితే మనుషులు ఈజీగా సూసైడ్ చేసుకుంటారండి.
చచ్చిపోతారు. హ్మ్.
ఆ చేసుకున్న వాడికి కూడాను, అంటే చేసుకున్న మనిషి కూడాను ఇప్పటికి కూడా వాళ్ళకి రికగ్నిషన్ లేదు.
హ్మ్. అవును.
ఇన్‌స్టాగ్రామ్ అనే ఒక ప్లాట్‌ఫార్మ్. ఆ ప్లాట్‌ఫార్మ్‌లో ఏంటంటే మనకి మన ఫ్రీడమ్‌ని మనం చూపించుకోవడానికి ఒక ప్లాట్‌ఫార్మ్.
హ్మ్.
నేను నా స్వతంత్రంగా నా ఫ్రీడమ్ చూపించుకుంటే నీకు కాలిందేంటి?
మీకేంటి? అవును.
సో, నేను నన్ను ప్రెజెంట్ చేసుకోవాలనుకుంటే అంటే నీకు ఇబ్బంది ఏంటి? So that's the main thing. వాళ్ళకి ఇబ్బంది ఏంటంటే వాళ్ళు ఇది చూడలేరు.
హ్మ్.
వాళ్ళకి ఒక స్వతంత్రంగా ఒక అంటే ఓపెన్ కేజ్డ్ వ్యక్తిని చూడడానికి వాళ్ళకి కష్టం ఉంటుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళ సెక్షువాలిటీని మళ్ళీ క్వెషన్ చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళ జెండర్ ప్లేస్మెంట్ మళ్ళీ క్వెషన్ చేసుకోవాల్సి వస్తుంది. సో వాళ్ళు ఏంటంటే ఎలాగో ఒకలాగా ఇది ఆపించేయాలని చెప్పేసి ఇలా ట్రోలింగ్ మెసేజ్లు పెడతారు.
ఆపించే హక్కు వాళ్ళకేడుంది? మన ఇండియన్ కాన్స్టిట్యూషన్‌లో ఫండమెంటల్ రైట్స్‌లో కుల, మత, వర్ణ, వర్గ, లింగ భేదం లేకుండా అందరికీ ఈక్వాలిటీ ఉంది. You have equality to do perform whatever you want to do. వాళ్ళెవరు క్వెషన్ చేసే హక్కు లేదు. ఈ సోషల్ మీడియా ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే ఆ అబ్బాయి చనిపోవటం కానీ, తను చిన్న వయసు కదా! 17 years 17 years I think.
17 years of age. వాళ్ళ అమ్మగారికి ఎలాగుంటుంది?
హ్మ్. మరి?
వాళ్ళ అమ్మగారి మీద కామెంట్లు వేశారు.
హ్మ్.
ఆ మనిషి ఏం తప్పు చేశాడండి ఆ చిన్నపిల్లాడు? జస్ట్ వచ్చేసి కెమెరా ముందు కూర్చొని మేకప్ చేసుకోవడం.
తప్పేముంది?
ప్రతిరోజు ఒక్కొక్క మేకప్ రీల్ పెట్టేవాడు. ఆ మేకప్ రీల్ పెట్టిన తర్వాత 10 మంది, అంటే ఈ 10 మంది ఒక గ్యాంగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గ్యాంగ్ అలాగ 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 ట్రోలింగ్ చేస్తారు. సేమ్ గ్యాంగ్ మిగతా అందరికీ ఇప్పుడు చేస్తున్నారు.
హ్మ్.
So it's just one particular big gang which is doing it. దీంట్లో మళ్ళీ ఏంటంటే మనం బయట సమాజంలోని రిలీజన్ పట్ల లేకపోతే రిలీజియస్లోని మనకి డిఫరెన్స్ కనబడుతుంది.
హ్మ్.
అంటే ఒక మతం వాళ్ళు ఒకలాగా ఉంటారు, ఇంకో మతం వాళ్ళు ఇంకోలాగా ఉంటారు. హేట్ ఇచ్చినప్పుడు మాత్రం అందరు కలిసి వచ్చేస్తారు.
హ్మ్.
ఒక మనిషికి కించపరచాలా, ఒక మనిషికి ట్రోల్ చేయాలా, ఒక మనిషి చంపేయాలా, అంటే transgender LGBT సముదాయం వాళ్ళ మనుషుల్ని ట్రోల్ చేయాలా, ఏదైనా చేయాలంటే అన్ని మతం వాళ్ళు ఒక్కసారి వచ్చేస్తారు.
అవును. అవును.
సో అక్కడ ఉన్న యూనిటీ మన సొసైటీలో ఎందుకు ఉండదు?
లేదు. యాక్సెప్టెన్స్‌లో ఎందుకు లేదు?
అదే బయట ఒక రకంగా అంటే మేము ఊపిరి తీసుకుంటున్నాం అంటే మీకు ఇబ్బంది ఏంటి? మీ ఊపిరి మేమేం తీసుకోవట్లేదు, మా ఊపిరి మేము తీసుకుంటున్నాం.
హ్మ్. అవును.
సో నాకు తెలిసి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చేంజ్ అవ్వాలంటే మన లాంటి వాళ్ళు ఇంకా ముందు ఉండాలి.
హ్మ్.
మన లాంటి వాళ్ళు ఇంకా ఇంకా ఇన్స్టాగ్రామ్ ఫ్లడ్ చేయాలి, స్వతంత్రంగా ఉండాలి.
హ్మ్.
అలాగ ఉంటేనే వాళ్ళకి ఎంత మనం కనబడితే వాళ్ళ కన్ను నుంచి రక్తం కారాలనుకోండి, అప్పుడు వాళ్ళు చేంజ్ అవుతారు.
అవును. It's true.
so ఆ పుష్ అనేది మనం కాన్స్టెంట్గా సొసైటీకి ఇస్తూ ఉండాలి.
డెఫినెట్లీ.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.